క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బ్లెస్ you. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికర్తను ప్రకటించుడి. మీరు అంటే దేవుడు ఒక పురుషులకని గాని, ఒక స్త్రీలకని గాని, ఒక పిల్లలకని గాని, ఒక పెద్దలకని గాని, వృద్ధాప్యంలో ఉంటున్న వారికి కానీ చెప్పలేదు. కానీ మీరంటే మనమందరము ఈ యొక్క మాటలు వింటున్న, చదువుతున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు వెళ్ళి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికర్తను ప్రకటించుడి. బాప్తిసము పొందిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మాటలు ప్రతి ఒక్కరికి కూడా నడుచుకోవాలన్నమాట. దేవుని మందిరంకి వెళతారు. అదేవిధంగా ఆదివారం సాయంత్రం ఉంటుంది ఖాళీ సమయం. ఆ యొక్క ఖాళీ సమయంలో ఒక విలేజ్లోను, అదేవిధంగా ట్రాక్ట్స్ ఇవ్వడంలోను, అదేవిధంగా దేవుని యొక్క మాటలు, నేను ఒకప్పుడు ఇలా ఉన్నాను, దేవుడే నన్ను మార్చి ఉన్నాడు, దేవుడు నన్ను ఒక పరిశుద్ధంగా జీవించున్నాడు, ఈ యొక్క అలవాటు నుంచి నన్ను విడిపించి ఉన్నాడు, ఈ యొక్క రోగం నుంచి నన్ను విడిపించి ఉన్నాడు అని నువ్వు వెళ్ళి సాక్ష్యం చెప్తే చాలా మంది ఈ యొక్క భారతదేశంలో, ప్రపంచంలో కూడా సరే 100కి 2% మాత్రమే దేవుణ్ణి నమ్ముకుని ఉన్నారనమాట. దాంట్లో కూడా ఎంతమంది యథార్థంగా వాక్యానికి లోబడి జీవిస్తున్నారు, ఎంతమందికి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే సినిమాలకి, అదేవిధంగా లోకాశలకి, తాగుడికి, అదేవిధంగా పాపానికి బానిసైపోయి ఉంటున్నారనమాట. ఎంతమంది ఉంటున్నారో ప్రతి ఒక్కరూ కూడా మనం ఏం చేయాలంటే, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనం ఇతరులకి దేవుని యొక్క వాక్యం చెప్పాలి. నీకు రోజు ఉంటుందేమో పని, లేకపోతే ఒకరోజు లీవ్ పెట్టి, నెలకి కానీ లేకపోతే వారానికి కానీ ఒకరోజు లీవ్ పెట్టి దేవుని యొక్క వాక్యం సువార్తను ప్రకటించాలన్నమాట. అదేవిధంగా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు ఈ యొక్క వాక్యం ద్వారా. నువ్వు ఇతరులకి ఈ రోజు నుంచన్నా నువ్వు మొదలుపెట్టు. అది ఎట్లా అంటే, ఒక వ్యక్తి బాధలో ఉంటున్నాడేమో, నేను చెప్పేదానికి నాకు ధైర్యం లేదంటున్నావేమో, నువ్వు మోకరించి ఆ యొక్క వ్యక్తిని పేరుని బట్టి నువ్వు మోకరించి ప్రార్థన చేయి. దేవా, నేను ఈ యొక్క వ్యక్తికి చెప్పాలని ఉంది కానీ నాకు భయంగా ఉంటుంది, ఎలా చెప్పాలని నాకు తెలియడం లేదు, ఎలా చెప్తే ఆ యొక్క వ్యక్తి నన్ను నా మాటలు వింటాడో తెలీదు అనుకుంటున్నావేమో. నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేసుకొని ఆ యొక్క వ్యక్తికి వెళ్ళి నువ్వు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తావో, అప్పుడు దేవుడు ఆ యొక్క వ్యక్తి రక్షణలోనికి వచ్చి ఈ యొక్క భూమి పైన విలువైనది ఏదైనా ఒక ఉందంటే అది విలువైన ఒక ఆత్మ మాత్రమే. అది ఎన్ని కోట్లు ఇచ్చినప్పటికీ కూడా ఆ యొక్క ఆత్మను మనము కొనలేమన్నమాట. నువ్వు ఎప్పుడైతే ఇతరులకు దేవుని యొక్క వాక్యమును పరిచయం చేస్తావో, దేవుణ్ణి నువ్వు పరిచయం చేస్తావో, అదే విధంగా నువ్వు ఒక సాక్షిగా ఏ సమాజంలో ఉంటావో, అప్పుడు దేవుడు నిన్ను చూసి పరలోక రాజ్యంలో సంతోషపడతాడనమాట. అదేవిధంగా ఒక పాపి రక్షణ పొందుకుంటే పరలోక రాజ్యంలో సంతోషం, మహా సంతోషం అన్నమాట. అదే విధంగా ఈ రోజు నుంచి చాలా మంది దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళడము, ఆదివారం వెళ్ళడము, రాభోజనం తీసుకోవడము కాదు, కానీ దేవుని యొక్క మాటలు ఇతరులకి, మన బంధుమిత్రులకి కానీ, మన కుటుంబంలో ఉంటున్న వారికి కానీ, మన వీధిలో ఉంటున్న వారికి కానీ, ఇక పట్టణంలో ఉంటున్న వారికి కానీ, ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క మాటలను మీరు చెప్పాలని ప్రభువు పేరట మనవి చేస్తూ, ఈ యొక్క మాటలు దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క వాక్యం ద్వారా దేవా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మీరు మాకు ఒక బాధ్యత అప్పగించి ఉన్నారు నాయన. అదే రీతిగా నాయన, మేము కూడా దేవుని వాక్యం ఇతరులకు బోధించడానికి, పరిచయం చేయడానికి, మిమ్మల్ని పరిచయం చేయడానికి మీరును మాకు ధైర్యమును, అదే విధంగా పనిని దయచేసి అందును బట్టి మీకు స్తోత్రములైనా. ఈ యొక్క మాటలు మీరు కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.